హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, వాటి విశిష్టత ఏంటి అనేది తెలుసుకుందాం. దేవీ నవరాత్రులను దేశవ్యాప్తంగా తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి నవమి వరకు దేవీ నవరాత్రులు జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజులు దుర్గాదేవిని వివిధ రూపాల్లో పూజిస్తారు. అయితే ఈ ఏడాది శరద్ నవరాత్రి వేడుకలు సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమై అక్టోబర్ రెండు వరకు కొనసాగుతాయి. దేవి నవరాత్రుల ప్రాముఖ్యతతో పాటు మరిన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రి ప్రాముఖ్యత. నవరాత్రి పండుగకు రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించడం. ఈ విజయం అహంకారం, చెడుపై మంచిని సాధించిన విజయానికి ప్రతీక. రెండవది, శ్రీరాముడు రావణాసురుని సంహరించడానికి ముందు దుర్గాదేవిని పూజించి ఆ తర్వాత విజయం సాధించినందుకు ప్రతీకగా కూడా ఈ పండుగను జరుపుకుంటారు. అందుకే ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించి పదో రోజున రావణ దహనం చేస్తారు. ఈ పండుగ శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని పూజించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించడానికి, శుభాలను పొందడానికి సహాయపడుతుందని భక్తులు విశ్వసిస్తారు. నవరాత్రి రోజువారీ పూజలు. ఈ పండుగలో భాగంగా భక్తులు వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. కలశ స్థాపన మొదటి రోజున చేస్తారు. ఇది ఇంటిని శుద్ధి చేసి పవిత్రమైన వాతావరణాన్ని సృష్టించడానికి సహాయపడుతుంది. ఉపవాసం. చాలామంది భక్తులు తొమ్మిది రోజుల పాటు ఉపవాసం ఉంటారు. కేవలం పాలు, పండ్లు లేదా ప్రత్యేక ఆహారాన్ని మాత్రమే తీసుకుంటారు. దేవీ పూజ. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం అమ్మవారికి ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహిస్తారు. కన్యా పూజ. అష్టమి లేదా నవమి రోజున తొమ్మిది మంది బాలికలను ఇంటికి ఆహ్వానించి వారిని దుర్గాదేవి రూపాలుగా భావించి పూజిస్తారు. వారికి కొత్త దుస్తులు, ప్రసాదాలు కానుకలుగా సమర్పిస్తారు. పూజ. ఆయుధ పూజ లేదా సరస్వతి పూజగా పిలువబడే ఈ రోజున పుస్తకాలు, ఆయుధాలు, సంగీత పరికరాలు, వృత్తికి సంబంధించిన వస్తువులను పూజిస్తారు. దేవీ నవరాత్రి అనేది భక్తి, శ్రద్ధ, సాంస్కృతిక ప్రాముఖ్యతలతో కూడిన పండుగ. ఈ పండుగ ప్రజలలో ఆధ్యాత్మిక భావాన్ని, ఐక్యతను పెంచుతుంది. ఇది చెడుపై మంచిని సాధించి విజయాన్ని గుర్తు చేస్తూ భక్తులకు నమ్మకం, ధైర్యం, ఆనందాన్ని ఇస్తుంది. సో చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.